చిన్నారుల్లో దాగి ఉన్న క్రీడా నైపుణ్యాలను వెలికితీసి జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులుగా తీర్చిదిద్దేందుకు కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఖేలో ఇండియా పథకం మంచి ఫలితాలను ఇస్తోంది. రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించిన ఈ పథకంలో భాగంగా తెలంగాణలోని మహబూబ్ నగర్ కు ఒకే ఒక శిక్షణ కేంద్రం మంజూరు కాగా క్రీడాకారులకు ఉన్నత ప్రమాణాలతో శిక్షణ అందిస్తున్నారు. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. విద్యార్థులు చిన్నారుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికితీసి వారిని జాతీయ, అంతర్జాతీయ క్రీడాకారులుగా తీర్చిదిద్దేందుకు కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఖేలో ఇండియా కార్యక్రమం తెలంగాణలో విజయవంతంగా అమలవుతోంది. మహబూబ్ నగర్ కు ఒక శిక్షణా కేంద్రాన్ని మంజూరు చేయగా జిల్లా కేంద్రంలోని డిఎస్ఏ స్టేడియం మైదానంలో ఫిబ్రవరి పదిహేనున ఖేలో ఇండియా ఫుట్బాల్ శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. Under fourteen, under seventeen, under nineteen విభాగాల్లో దాదాపుగా నలభై రెండు మంది క్రీడాకారులు ఉదయం, సాయంత్రం ఫుట్బాల్ కోచ్ నికేష్ పర్యవేక్షణలో శిక్షణ పొందుతున్నారు. శిక్షకుడికి కేంద్రం ద్వారా నెలకు ఇరవై ఐదు వేల వేతనం అందిస్తారు. శిక్షకుడు క్రీడాకారులను రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులుగా ఎదిగేలా శిక్షణ అందిస్తారు. ఫుట్బాల్ సంఘం ఎస్జీఎఫ్ పోటీలో పాల్గొనేలా ప్రోత్సాహం అందిస్తారు. జాతీయ స్థాయిలో రాణించే క్రీడాకారులకు ప్రత్యేకంగా ఎంపిక ప్రక్రియ చేపట్టి జాతీయ స్థాయిలో ఉన్న ఖేలో ఇండియా ఎక్సలెన్సీ కేంద్రాల్లో చోటు కల్పిస్తారు. అక్కడ అత్యున్నత ప్రమాణాలతో శిక్షణ, భోజనం, వసతి, క్రీడా దుస్తులతో పాటు విద్యను అందిస్తారు. ఈ సందర్భంగా దూరదర్శన్ ప్రతినిధితో కోచ్ నికేష్ మాట్లాడుతూ మహబూబ్నగర్ ఖేలో ఇండియా శిక్షణా కేంద్రంలో ఉదయం, సాయంత్రం పదుల సంఖ్యలో విద్యార్థులు శిక్షణ పొందుతున్నారని, వారందరినీ రాష్ట్ర, జాతీయ స్థాయిలో క్రీడలు ఆడేందుకు ప్రోత్సాహం అందిస్తున్నామని తెలిపారు. ప్రైవేటుగా విద్యార్థులు శిక్షణ తీసుకోవాలంటే నెలకు వేలాది రూపాయలు ఖర్చవుతుందని, కేంద్ర ప్రభుత్వం గ్రామీణ విద్యార్థులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఉచితంగా ఈ శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేసిందన్నారు.
కేంద్రం నుంచి మనకు ఖేలో ఇండియా సెంటర్ మన మన మహబూబ్నగర్ జిల్లాకి రావడం చాలా గర్వకారణం, చాలా సంతోషకరం. మరి అలాంటి సెంటర్స్ ఇంకా ఎన్నో మరి ఏర్పాటు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు నేటి పిల్లలే రేపటి భవిష్యత్ అనేసి అంటారు కదా. సో ఇప్పటి పిల్లలను మనం తీర్చిదిద్దినట్టయితే రేపటి మంచి భవిష్యత్తు వాళ్ళకి మనం కలుగజేసిన వారం అవుతాం. కాబట్టి సో ఇక్కడ సెంటర్ రావడం చాలా సంతోషం. మరి ఇక్కడ నా దగ్గర మరి రోజు ఒక నలభై నుంచి యాభై అరవై పిల్లల వరకు వస్తారు. మరి వచ్చి మరి చాలా మంచి, చాలా ఆహ్లాదకరంగా మరి సంతోషకరంగా వారు నేర్చుకోవడం జరుగుతుంది. మరి వాళ్ళకి ఇంకా కొంచెం మనము మంచి ఫెసిలిటీస్ మనం అందించిన వారం అయితే మరి ఇప్పుడు జిల్లా స్థాయి నుంచి మరి రాష్ట్ర స్థాయి, మరి రాష్ట్ర స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయి వరకు కూడా మరి వారు ముందుకు వెళ్ళే ఆస్కారం ఉంది. కాబట్టి చాలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకొని మరి చాలా సంతోషంగా మరి వారు వెళ్ళడం జరుగుతుంది.
శిక్షణ పొందుతున్న పలువురు విద్యార్థులు మాట్లాడుతూ ఖేలో ఇండియా పథకంలో భాగంగా తమకు ఈ శిక్షణా కేంద్రాన్ని మంజూరు చేయడం ఎంతో ఉపయోగకరంగా ఉందన్నారు. ఇదే శిక్షణను ప్రైవేటు శిక్షణా కేంద్రాల్లో తీసుకోవాలంటే వేలాది రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుందన్నారు.
కేంద్ర ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకుంటామని, దేశం గర్వించే క్రీడాకారులుగా తమను తాము తీర్చిదిద్దుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
నేను ఇప్పుడు బయట ఏమన్నా క్లబ్లో ఏమన్నా జాయిన్ కావాలంటే ఫిఫ్టీన్ టు టెన్ థౌజండ్ పడుతుంది. కానీ ఇక్కడ ఖేలో ఇండియా గవర్నమెంట్ మాకు ఇచ్చింది. మా సార్ కూడా మాకు కొంచెం మంచిగా చేపిస్తుండు. అందుకే మేము కొంచెం ఒలింపిక్స్ అట్లా ఆడి మంచి మెడల్స్ తేవాలనుకుంటున్నాం. స్తోమత లేదు ఇప్పుడు, అయినా మేము ఖేలో ఇండియా వల్ల కొంచెం ముందరికి వెళ్తున్నాం. Thank you. ఇంకా మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది కొంచెం మంచిగా ఉంటే ఇంకా మేము డెవలప్ అవుతాం. డెవలప్ అయ్యి ఇంకా మా మహబూబ్ నగర్ అనేది కొంచెం ముందరకు తీసుకెళ్తాం. మంచి పేరు తెస్తాం మా సార్కి ఇంకా గవర్నమెంట్కి. Thank you Khelo India వచ్చినాను.
Bureau report, Doordarshan news.